సుమలత, మేము ఉండే తార్నాక.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, సో ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్ ఉండే, అయితే ఇప్పుడు కొన్ని ఆరు గ్యారంటీలు అని పథకాలు తీసుకొచ్చిండు. ఆల్రెడీ మహిళల కోసం ఫ్రీ బస్ అనేది రన్ అవుతుంది, మరియు షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి అనే పథకం వచ్చింది. ఇంతకుముందు లక్ష రూపాయలు ఇస్తుండే, అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఏంటంటే లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్తారు. మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
యాక్చువల్లీ నేను కేసీఆర్ ఉన్నప్పుడు మేము లాస్ట్ టైం అప్లై చేసాం కళ్యాణ లక్ష్మి. మేము అప్లై చేసిన తర్వాత అది కోడ్ అంటే ఓటర్ ఐడి కోడ్ వచ్చేసింది. అది కోడ్ రాగానే మాకు ఇప్పుడు కళ్యాణ లక్ష్మి వస్తుందా రాదా అని కూడా డౌట్ గా ఉంది. తులం బంగారం అటు పక్కనే పెట్టండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము మేము అప్లై చేసిన అమౌంట్ కూడా మాకు రావాలి కదా. మాకు ఇప్పుడు కూడా శాంక్షన్ ఏం అవ్వలేదు, దానికోసం మేము వెయిట్ చేస్తున్నాం. అంటే one year one year time అని చెప్పారు కదా కళ్యాణ లక్ష్మికి. మరి ఇప్పుడు మ్యారేజ్ ఏమో వన్ ఇయర్ అయిపోయింది, వన్ ఇయర్ తర్వాత కూడా మాకు కళ్యాణ లక్ష్మి ఏమైనా ఆపర్చునిటీ ఉందా ఉంటుందా ఉండదని మాకు డౌట్.
అంటే ఒకసారి దీనికి సంబంధించి మీ సేవలు కానీ లేకపోతే మన ఊర్లో గ్రామ పంచాయతీలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి ఒకసారి కనుక్కుంటే వాళ్ళు క్లారిటీ చేస్తారు, చెప్తారనమాట.
అంటే మీ సేవకి వెళ్తే ఏం చెప్తున్నారంటే మీ మ్యారేజ్ వన్ ఇయర్ అవుతుంది కదా, మరి వస్తుందో రాదో మాకు ఇంత క్లారిటీ లేదు మేడం, మీరు మళ్ళీ ఒకసారి అప్లై చేయండి. మళ్ళీ అప్లై చేసి మళ్ళీ one year two second year కూడా కంటిన్యూ అవుతుంది కదా, మళ్ళీ మాకు పాసిబుల్ అవుతుందా అవ్వదా రావడానికి, మాకు కూడా క్లారిఫై లేదు. కరెక్ట్ గా క్లారిటీ ఉంటే మేము అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ అప్లై చేసిన వాళ్ళకి ఇప్పుడు ఇయర్ అప్లికేషన్ ఉంది, ఆ ఫామ్ ఉంది, కంపల్సరీ చేసుకోవాలి అంటే మేము అదర్వైజ్ మేము అప్లికేషన్ చేస్తాం. కానీ మాకు ఏం ఆన్సర్ లేదు, ఏం లేదు కదా.
అంటే మీరు ఇంతకుముందు తెలంగాణ అదే కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్లై చేశారు. సో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఒకసారి ఈ గవర్నమెంట్ సంబంధించి ఒకసారి అడగాల, మీ సేవలు కానీ లేకపోతే మన ఊర్లో ఉన్న ఉంటారు కదా గ్రామ పంచాయతీ, సో అక్కడికి వెళ్ళి అడిగితే చెప్తా చెప్తుండొచ్చు.
ఓకే, ఇప్పుడు మీరు జస్ట్ మాకు ఇన్ఫర్మేషన్ చేస్తారు కదా, మేము మీ సేవకి వెళ్ళి మేము కనుక్కుంటాము. నెక్స్ట్ అదర్వైజ్ వాళ్ళకి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో కూడా మేము తీసుకెళ్ళి అప్లై చేస్తాం. ఎందుకంటే కళ్యాణ లక్ష్మి అంటే నిరుపేదలకి మాత్రమే ఇస్తున్నారు కదా. ఇప్పుడు షాదీ ముబారక్ ఇవన్నీ పెట్టారు, బట్ మనకి ఏమీ రిజల్ట్ లేకుండా పోయింది. వన్ ఇయర్ అయిపోయింది మేము అప్లై చేసి కూడా, మాకు ఇప్పటివరకు కూడా ఏమీ మాకు కనీసం మెసేజ్ కూడా రాలేదు. వన్ ఇయర్ లోపే అప్లై చేసుకోమని చెప్పారు, వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా అవుతుంది. నెక్స్ట్ టూ ఇయర్స్ కంప్లీట్ మనకు అసలు రాదు కూడా రాదు కదా.
అయితే ఇది పక్కన పెడితే ఇప్పుడు ఫ్రీ బస్ల పథకం ఉంది ఉంది కదక్క, సో మహిళల కోసం ఏర్పాటు చేశారు. చాలా మంది ఫ్రీగా వెళ్ళడం పక్కన పెడితే కొట్లాడుతున్నారు చెప్పులతో, మరి బస్సులోనే సీట్ల కోసం కొట్లాడుతున్నారు. సో దానికి ఏమంటారు మీరు?
దానికి ఏమంటారంటే మేము ఫ్రీ బస్ అన్నప్పుడు ఫ్రీ బస్ ఎక్కాలని భయమేస్తుంది. ఇన్ని డేస్ ఏంటంటే టికెట్ తీసుకున్నా ఓకే తీసుకోవచ్చు, సీట్లో కూర్చోవచ్చు. అదే బాయ్స్ జెంట్స్ మొత్తం బాయ్స్ గర్ల్స్ మొత్తం మిక్స్ అయిపోతున్నారు. ఎక్కడ పట్టుకుందాం అనేది ప్లేస్ లేకుండా పోతుంది బస్సులో వస్తే. అంటే కంఫర్ట్నెస్ అనేది ఉండదు. ఆల్మోస్ట్ చాలా మంది మెట్రోలో ట్రావెల్ చేస్తున్నారు. ఇక బస్సెస్ అంటారా, బస్సెస్ కోసం వెయిట్ చేయాలి కంపల్సరీ, వెయిట్ చేసి ఫ్రీ బస్ అన్నప్పుడు ఆటోలో మేమైతే ఆటోలో వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే బస్సు కోసం వెయిట్ చేసి కూడా నిల్చొని వెళ్ళవలసి వస్తుంది. అది పెట్టి కూడా మాకేం యూజ్ లేదు కదా, అంతే. ఇంకా ఎందుకంటే ఆటోలో కంఫర్ట్ గా వెళ్ళని చూస్తారు. ఇప్పుడు ర్యాపిడో కానీ ఊబర్ కానీ అవి కూడా బుక్ చేసుకుని వెళ్తున్నారు. ఎందుకంటే స్ట్రెస్ అయిపోతుంది బస్సులో వెళ్ళడానికి కూడా. అది ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ గొడవలు అయిపోతుంది లేడీస్ లేడీస్ కి. ఆయన పెట్టడం ఏం పెట్టడం వల్ల కూడా ఏం యూజ్ ఏం లేదు. చాలా స్ట్రెస్ ఫీలింగ్. ఆఫీస్కి వెళ్ళేసరికి ఇంకా టైర్డ్ అయిపోతున్నాం మేము, అంతే కదా.
ఇప్పుడు ఇంతకు ముందు టోటల్ గా ఇంతకు ముందున్న గవర్నమెంట్ కి ఈ గవర్నమెంట్ కి డిఫరెన్స్ ఎట్లా ఉంది?
డిఫరెన్స్ మేము ఏం చెప్పాలి, ఇప్పుడు జస్ట్ టూ మంత్స్ అవుతుంది కదా. ఫ్రీ బస్ అవన్నీ పెట్టారు కానీ యూజ్ ఏం లేదు. ఎందుకంటే మేము ఆఫీస్కి వెళ్ళే టైం ఆ టైంకి బస్సెస్ రావట్లేదు. బస్సెస్ కూడా చాలా తగ్గించారు, చాలా అంటే చాలా తగ్గించారు. Half an hour forty minutes ఒక్కొక్క బస్ వస్తుంది. ఆ బస్ కోసం అందరూ స్కూల్ పిల్లలు, కాలేజ్ వాళ్ళు అందరు వెయిట్ చేస్తున్నారు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు. అప్పుడు టైం ఉండదు, టైం వేస్ట్ అయిపోతుంది కదా. ఏం యూజ్ ఉంది? అన్ని యూజ్ లెస్ తప్ప ఇంకేం లేదు. ఏంటంటే మనకి ఇప్పుడు రావడం కూడా మన వన్ రైస్ బ్యాగ్ డిసెంబర్ తీసుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్, ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ టూ thousand అయిపోయింది. ఇప్పుడు మాలాంటి వాళ్ళం అంటే జాబ్ చేస్తే మనం కొంటాం, కానీ మరీ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏం లేని వాళ్ళు, నార్మల్ కూలీ చేసుకునే వాళ్ళు ఎలాగుంటారు, కొనలేరు కదా. వాళ్ళు ఇంకా తప్పక కొనాలి. లాస్ట్ టైం ఆయిల్ రేట్ పెంచినప్పుడు ఎలా పెంచారో, ఎంత ఇబ్బంది పడ్డారో పబ్లిక్, ఇప్పుడు రైస్ కూడా పెంచినప్పుడు అంతే ఇబ్బంది పడుతున్నారు. ఒక వన్ రైస్ బ్యాగ్ తీసుకోవడానికి ఎంతో ఆలోచిస్తున్నారు. ఇవన్నీ బస్సు ఫ్రీ అది ఫ్రీ అని పెట్టే కన్నా మామూలు ప్రైజెస్ పెట్టి తీసుకుంటే నిరుపేదలకు కూడా యూజ్ అవుతుంది. అన్ని యూజ్లెస్ వర్క్ చేసే కన్నా జనాలకు ఉపయోగపడేదని చేస్తే వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏదో నేను చేస్తున్నా పెడుతున్నాను అని అనుకుంటా అనుకోవడం వల్ల అనుకోవడం తప్ప ఇంకేమీ లేదు. ప్రజలకు యూజ్ అయ్యేది ఏదీ లేదు అక్కడ. మెయిన్ థింగ్ ఏంటంటే నిరుపేదలకి వాళ్ళకి ఏం సపోర్ట్ కూడా లేదు. మనం ఓటు వేయడం ఎందుకు, మనకి ఏదైనా అంటే నెక్స్ట్ ఏదైనా చేస్తారేమో అనేసి మనం ఓటేస్తాం, ఆశతో వేస్తాం. బట్ ఇక్కడ వేసినా కానీ వాళ్ళు వాళ్ళు సమర్థించుడు తప్ప ప్రజలకి చేసింది ఏం లేదండి. ఇంక కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి కానీ ఇంకా ఎవరైనా సరే ఎక్సెప్ట్ ఎవరైనా సరే అలాగే ఉంది. బట్ వాళ్ళు వాళ్ళు ఏంటి ఎదగడం చూస్తున్నారు కానీ పేదలు ఏమవుతున్నారు ఏంటి? బస్సెస్ ఫ్రీ అన్నారు, రేషన్ బియ్యం పెంచేసిరు, రైస్ బ్యాగ్స్ పెంచేసిరు. ఈయన ఈయన అన్ని తగ్గించడమేమో కానీ రేట్లన్నీ పెంచడంలోనే ఉంది. గ్యాస్ ఫైవ్ హండ్రెడ్ అన్నారు, ఫైవ్ హండ్రెడ్ ఎప్పటి నుంచి వస్తుంది గ్యాస్ మనకి? ఇప్పటి వరకు కూడా లేదు గ్యాస్ ఫైవ్ హండ్రెడ్ అనేది. ఆ ఫైవ్ హండ్రెడ్ రావడానికి మేము ఇంకా అది వెయిట్ చేయాలి వండుకోకుండా ఫైవ్ హండ్రెడ్. అది కూడా ఏంది క్వాంటిటీ మళ్ళీ తగ్గించి ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు కదా. అది ఎందుకు పెట్టాలి, పథకాలు ఎందుకు పెట్టాలి, మళ్ళీ ఎందుకు చేయాలి? మళ్ళీ లక్ష్మీ పథకం అని టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టారు, వాటికి కొన్ని లింకప్ పెట్టారు, అది కరెక్ట్ కాదు. కుట్టి మిషన్ లింకప్ అని పెట్టారు, కుట్టి మిషన్ కూడా వాళ్ళ వితంతు ఉండాలి, ఆ హస్బెండ్ కి సెవెంటీ, ఈ రోజుల్లో సెవెంటీ థౌసండ్ వచ్చే వాళ్ళకి పర్ యానం సెవెంటీ థౌసండ్ ఎవరికి వస్తుంది? మామూలు హౌస్ కీపింగ్ వాళ్ళు జాబ్ చేసే వాళ్ళకి minimum one lakh fifty thousand వరకు పర్ యానం ఉంటుంది. వాడు చేసే పనికి సెవెంటీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ పెడితే అది యూజ్ కదా, యూజ్ ఏమైనా యూజ్ లేదు, వేస్ట్. ఒక పథకాలు పెడుతున్నాడు, అది యూజ్ లెస్ గా పెడుతున్నాడు, అది యూజ్ అయ్యేలాగా ఎవరికి లేదు. వితంతులో పెట్టాలి, ఆ ఇంకేంటి సెవెంటీ థౌసండ్ యానం ఉండాలి అంటే అది కరెక్ట్ కాదు కదా. సెవెంటీ థౌసండ్ అనేది మామూలు హౌస్ కీపింగ్ చేసే చీపర్స్ వాళ్ళకు కూడా రావట్లేదు, అది కరెక్ట్ కాదు కదా. పథకాలు పెడితే వేరే వాళ్ళకి యూజ్ అయ్యేలాగా, ప్రజలకు యూజ్ అయ్యేలాగా పెడితే వాళ్ళు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఏం యూజ్ అన్ని యూస్గా పెడితే వాళ్ళకి ఏంటంటే కొన్ని పథకాలు పెడుతున్నాడు, ఓకే దానికి యాక్సెప్ట్ చేస్తాం, బట్ అన్ని అలాంటి లింకప్స్ అనేవి కొన్ని తీసేస్తే బాగుంటుంది. డాక్యుమెంట్స్ అవన్నీ డాక్యుమెంట్స్ అలా అలాంటి తీసేసి ఈ ఇది ఉండాలి కంపల్సరీ, ఇది ఉండాలి, రేషన్ కార్డు ఉంటే ఆధార్ కార్డు ఉండాలి, లేకుంటే ఇల్లు ఇస్తాము, అవన్నీ లింకులు పెట్టడం వేస్ట్ అదంతా. ఎందుకంటే న్యూగా మ్యారీడ్ అయింది మాకు, ఎమర్జెన్సీగా మాకు ఏంటి ఇప్పుడు ఆధార్ కార్డు నేమ్ చేంజ్ చేసుకోవాలి అవంటే కాదు కదా. ఇప్పుడు మాకు గృహలక్ష్మి వేరే ఊరికి అవన్నీ అన్యూస్ సర్టిఫికేషన్ చేయడం వేస్ట్ అదంతా. ఫస్ట్ ఆఫ్ ఆల్ యూజ్ అయ్యేది చేస్తే కొంచెం ప్రజలకు కూడా యూజ్ అవుతుంది, కొంచెం వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా మనకి యూజ్ ఉందనేసి ఫీల్ అవుతారు.
మొత్తం మీద ఇట్లా ఉచిత పథకాలు అవన్నీ కాకుండా ఆ, ఇట్లా రేట్లు పెంచకుండా నిత్యావసరాలకైనా మనకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టు చేయాలంటున్నారు, అంతే కదా sister? Okay sister, thank you.